ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలో సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ రాబోయే కాలంలో కార్యకర్తలు ఎలా పనిచేయాలో వివరించారు. ఇప్పుడు ఆ వివరాలు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
మన ప్రియతమ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గాన్ని, ఖమ్మం జిల్లాని ఆంధ్రప్రదేశ్లోనే అప్పట్లో ఒక మోడల్ నియోజకవర్గంగా నిలబెట్టారని మనందరికీ తెలిసిన విషయం. తర్వాత ఎంపీగా శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఆయన అభివృద్ధి చేసింది మనందరికీ తెలిసింది. ముఖ్యంగా ఈరోజు మా గెలుపులో పాల్పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకులకి అందరూ కూడా ఒక్కసారి మరొకసారి తలవంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. Thank you. ఎలక్షన్లప్పుడు మేము ఒకటే చెప్పాం, ఒకటే నినాదం మాది ఎలక్షన్లలో మీరు వినే ఉంటారు, ధనబలం ఒకవైపు, ప్రజాబలం ఒకవైపు. ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఇదే విధానం, ధనబలం గొప్పదా ప్రజాబలం గొప్పదా అన్నప్పుడు ప్రజాబలమే గొప్పదని చెప్పి నిరూపించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మా కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరైతే కష్టపడి పనిచేశారో రాబోయే కాలంలో వాళ్ళకే అన్ని ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నారు. మనం ఈ నియోజకవర్గంలో చెప్పాలంటే కొన్ని విషయాలు, సత్తుపల్లి నియోజకవర్గం నుంచి కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో 40-50 సంవత్సరాలు ఉండి 10 రోజుల ముందు కాంగ్రెస్ పార్టీని విడిచి వెళ్ళిపోయారు. అదే 10 రోజుల ముందు ఇతర పార్టీ నుంచి మన కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళలో ఎవరు గొప్ప మీరే చెప్పండి. ఆపదలో కాంగ్రెస్ పార్టీని వదిలేని వాళ్ళు గొప్ప, ఆపదలో కాంగ్రెస్ పార్టీలో చేరిన ఇతర పార్టీ వాళ్ళు గొప్ప మీరే నిర్ణయించుకోండి. కొంతమంది చెప్పేది ఏంటంటే నిన్న మొన్న వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి చలాయిస్తున్నారు, అది తప్పు విషయం. మీరు 42 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుండి పార్టీని ఆపదలో ఉన్నప్పుడు వదిలిపోయినా మీరు మాకు అవసరం లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఎవరి ద్వారా వచ్చినా సరే, మీ ఎవరి ద్వారా వచ్చినా సరే ఇక్కడ సత్తుపల్లి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే మీ చేరికలు ఉంటాయి తప్ప ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాయని చెప్పి మీకు తెలియజేస్తాం. చాలా గ్రామాలలో మేము ఎమ్మెల్యే గెలిచాం, ఓకే, మాకు చాలా సంతోషం. కానీ ఆ సంతోషాన్ని ఈ 3 నెలలు అబ్జర్వ్ చేసింది ఏంటంటే గ్రామాలలో చిన్న చిన్న తగాదాలతో దాన్ని పెద్ద చేసుకునే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నదని ఇది వాస్తవం, ఇది అబద్ధం అని చెప్పేది. మేము ఎమ్మెల్యేగా గెలవడం గొప్ప కాదు. రాబోయే ఎలక్షన్లో మనకి పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి, చాలా ఎలక్షన్స్ ఉన్నాయి. మీరు గెలిస్తేనే మాకు సంతోషం, మాకు గొప్ప, అంతే తప్ప మేము గెలుచుకొని ఎప్పుడు అనుకోవద్దని. మీ కింద కూడా కూర్చోవడానికి కారణం కూడా మీకు చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అందరూ గొప్ప, మేము గెలిచినంత మాత్రం మాకేం కొమ్ములు రాలేదు, మీతో పాటే మేము కూడా సామాన్య కార్యకర్తలాగా ఉన్నామని చెప్పడానికి ఈరోజు మీకు మీద ఫలానా వ్యక్తి అయితే గెలుస్తాడని మీరు ఏదైతే క్యాండిడేట్ చూపిస్తారో వాళ్ళకే మా సపోర్ట్ తప్ప మా సొంత నిర్ణయం మేము తీసుకోని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా.